వారుగా ప్రతి రైతు వాడుకోవచ్చా సార్?
వరకు వస్తుంది.
మీరు వాడింది ఏంది ఇప్పుడు దానికి?
స్టిమ్లీ
స్టిమ్లీ వాడారు. స్టిమ్లీ ఎకరానికి ఎన్ని కేజీలు వాడారు?
రెండు కేజీలు,
రెండు కేజీలు. ఎన్ని ఎకరాలు వాడారు సార్?
ఆరు ఎకరాలు.
ఆరు ఎకరాలు వాడారు. ఆరు ఎకరాలకి ఇప్పుడు వరకు మనకు నెల పదిహేను రోజులు ఈ పంట. ఈ నెల పదిహేను రోజుల్లో మీకు ఏదైనా పైన ఆకు తెల్లగా అవడం కానీ మొగిలో పురుగు కానీ ఏదైనా ఉందా మీకు ఇప్పటి వరకు?
ఏం లేదండి, ఏం లేదు.
ఏం లేదుగా. ఓకే. మీ ఊరు పేరు సార్ ఒక్కసారి?
బ్రాహ్మణ వెల్లెంల, నార్కట్పల్లి మండలం, నల్గొండ జిల్లా.
ఓకే సార్, నల్గొండ జిల్లా. ఓకే సార్, ప్రతి రైతు అయితే మీ నల్గొండ వాళ్ళందరూ వాడుకోవచ్చు.
అందరు వాడుకోవచ్చు.
Okay, thank you sir, thank you. చూడండి సార్ ఒక్కసారి, దాంట్లో ఏదైనా ఒక దంటుకైనా మొగిలో పురుగు అనేది లేదు.
అవును,
అన్ని దంటు కూడా పచ్చగున్నాయి కదా సార్?
పచ్చగా
పచ్చగున్నాయి. అది వేరే వ్యవస్థ కూడా మంచిగా ఉంది. అది చూడండి వేరే వ్యవస్థ కూడా. ఇది ఇది పరిస్థితి సార్. ప్రతి స్టీమ్ లీకి ఉన్న రిజల్ట్ ఇది. ఒకసారి ప్రతి రైతు అయితే వాడుకోవచ్చు. ఒకసారి ఒకసారి చూడండి సార్, ఇది చూపి. ప్రతి దాంట్లో దీంట్లో ఒక మొగి పురుగు అనేది ఆశించకుండా ఆశించలేదు. ఒక్కసారి ప్రతి కర్ర ఆల్రెడీ చూడండి. అది ఇది స్టిమ్లీ రిజల్ట్. ఓకేనా సార్? ఇది అబ్జర్వ్ అయితే ఓకే కదా? ఎందుకంటే మనం పైన దానికన్నా ఇలా చేసి చూస్తే మనకు ఏముందో ఏందనేది తెలుస్తుంది. ఆ వేరు వ్యవస్థ మీరు అంతకుముందు ఏమైనా గమనించారా ఆ విధంగా? అంత వేరు వ్యవస్థ వేరు వ్యవస్థ విపరీతంగా వచ్చింది. అది okay sir, thank you.
Okay sir.